Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ourtemples.info వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. హిందూ దేవాలయాల డీటెయిల్స్ గురించి ఆ వెబ్సైట్లో పొందుపరిచి. Our temples info channel ద్వారా ప్రముఖమైన శివాలయాలను పరిచయం చేశాం. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరి ఒక ప్రముఖమైన శివక్షేత్రం గురించి తెలుసుకుందాం. అమలాపురంకు 15 కిలోమీటర్లు, ద్రాక్షారామంకు 11, కాకినాడకు 44 కిలోమీటర్ల దూరంలో ఉన్న kotipalli అనే ఊర్లో ఉన్న శివక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం చేరుకోగానే మనకు పెద్ద నీటి కొలను కనిపిస్తుంది. ఈ చెరువుని సోమ పుష్కరిణి అని పిలుస్తారు. ముఖద్వారం దాటుకుని లోపలికి వెళ్ళగానే మనకు పెద్ద ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇక్కడ ఇంద్రుడు, చంద్రుడు మరియు కశ్యప మహర్షిచే ప్రతిష్ఠించబడిన 3 ప్రసిద్ధ విగ్రహాలు ఉన్నాయి. ఇంద్రుడు తన పాపాన్ని పోగొట్టుకోవడానికి అమ్మవారితో పాటు కోటేశ్వర లింగాన్ని స్థాపించాడు. శ్రీదేవి భూదేవి సమేతంగా సిద్ధి జనార్దన స్వామి క్షేత్రపాలకుడిని కశ్యప మహర్షి ప్రతిష్ఠించారు. ఇక చంద్రుడు తన పాపాన్ని పోగొట్టుకోవడానికి రాజరాజేశ్వరి అమ్మవారితో సోమేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాడు.
హర హర భోలే నమః శివాయ, గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ.
ఇక్కడ నది గౌతమ మహర్షి ద్వారా తెచ్చిన పవిత్ర జలానిగా చాలా ప్రసిద్ధి చెందింది. కోటిపల్లిలోని ఈ గౌతమి పుణ్య జలాల్లో స్నానం చేస్తే అన్ని రకాల పాపాలు తొలగిపోతాయని శ్రీ గౌతమి మహత్యంలో రాయబడి ఉంది. ఇక్కడ ప్రతిరోజు తెల్లవారుజామున కోటి తీర్థం నుంచి నీటిని తీసుకొచ్చి అర్చకులు అభిషేకం చేస్తూ ఉంటారు. సాయంత్రం ధూపసేవ, ఆస్థాన పూజ సేవ, పవలింపు సేవ భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉంటారు. స్మారక కాలం నుండి భక్తులు ఈ పవిత్ర క్షేత్రాన్ని సందర్శించి స్వామివారిని భక్తితో కొలుస్తూ ఉన్నారు.
ఇక్కడ జనార్దన స్వామి క్షేత్రపాలకుడు, భక్తుల కోరికలను తీర్చే సిద్ధి జనార్దన స్వామిగా కొలువై ఉన్నారు. ఒకప్పుడు దీన్ని సోమప్రభుపురం అని పిలిచేవారు. ఇక్కడ విష్ణువు మరియు శివుడు అనే తేడా లేదు. కోటేశ్వరలింగం, యోగలింగం, సోమేశ్వరలింగం, భోగలింగం అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇక్కడ చల్లని తల్లి అమ్మవారు రాజరాజేశ్వరి రూపంలో భక్తుల కోరికలను తీరుస్తూ ఉంటారు. ఆలయ ప్రాంగణంలో 4 ప్రదక్షిణ మండపాలు, ఉత్తర మండపంలో కాలభైరవ స్వామి ఆలయం మరియు శంకరాచార్య మందిరంతో పాటు చంద్రమౌళీశ్వర లింగం, ఉమా సమేత మృత్యుంజయ లింగంతో పాటు నవగ్రహ ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం ఉదయం 6 నుంచి 12 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుంచి 8 వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించినప్పుడు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, ద్రాక్షారామంలో ఉన్న శివాలయాలను కూడా దర్శించవచ్చు. ఈ ఆలయం దగ్గరలో స్వామివారి గోశాల కూడా ఉంది.
तू ही मेरा पालनहार, पालन करे तू रक्षा करे, तू हमारी है सरकार। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। गंगाधराय शिव गंगाधराय, हर हर भोले नमः शिवाय। गंगाधराय शिव गंगाधराय, हर हर भोले।